అక్టోబర్ ఆరు ఈ దేశ చరిత్రలో ఓ చీకటి రోజు భారత రాజ్యాంగ వ్యవస్థల మీద ప్రజాస్వామ్య న్యాయ వ్యవస్థల మీద ఒక సనాతన మనువాది చేసినటువంటి దాడి నూట నలభై కోట్ల మంది భారతీయులు అందులో నలభై కోట్ల మంది దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చరిత్రలో చీకటి రోజుగా వర్ణించదగ్గ రోజు అక్టోబర్ ఆరు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై రాకేష్ కిషోర్ అనే ఒక మనువాది చేసినటువంటి దాడిని దేశంలోని ప్రజలందరూ ప్రధానంగా అన్ని రాష్ట్రీయ పార్టీలు ఖండిస్తూ ప్రకటన ఇవ్వడం జరిగింది దానిలో భాగమే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సుప్రీంకోర్టు జడ్జి మీద జరిగిన దాడిని అనాగరిక చర్యగా అభివర్ణిస్తూ తన ట్విట్టర్లో ఖండించడం జరిగింది ఇదే సందర్భంగా నరేంద్ర మోడీ గారిని మేము సూటిగా అడుగుతూ ఉన్నాం నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం అనాగరిక చర్యకు పాల్పడినటువంటి రాకేష్ కిషోర్ మీద ఎందుకు చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకోలేదు అనాగరికుడైనటువంటి రాకేష్ కిషోర్ని ఆధునిక నాగరిక సమాజంలో ఎందుకు తిరగనిస్తున్నారు నిజంగా మీరు మనస్ఫూర్తిగా జస్టిస్ గవాయ మీద జరిగినటువంటి దాడి అనాగరిక చర్య అని చెప్పిన మాట నిజమైతే మీ మాటలో దళితుల పట్ల ఈ దేశ ప్రజల పట్ల ఈ దేశ ప్రజల మనోభావాల పట్ల ఈ దేశ ప్రజల రక్షణ పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రధానంగా మా దళితుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే ఒక దళితుడైనటువంటి చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించడంతో పాటు అనాగరికుణ్ణి దేశం నుంచి బహిష్కరించాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు ఖండనకే పరిమితం కావడం అంటే దానికి సనాతన పేరు మీద దాడి చేసినటువంటి రాకేష్ కిషోర్ కూడా వాళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వ్యక్తిగా సనాతన మనువాదిగా ఉన్నాడు కనుక ఆ సనాతన మనువాది చేత దాడి చేసినటువంటి రాకేష్ కిషోర్ దళితుడే కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దళితుడితోనే దాడి చేయించి మా జోలికి వస్తే మా జోలికి వస్తే ఎవరికైనా ఇదే పరిస్థితి ఉంటుంది అని చెప్పడం వెనక నరేంద్ర మోడీ గారు చేసిన కృషి ఫలించే తెలియజేస్తా ఉన్నాం దానికి రాష్ట్రపతి గారికి పార్లమెంటు భవనానికి ప్రారంభోత్సవానికి ఆహ్వానం లేకపోవడం అదేవిధంగా రాష్ట్రపతి అయినా ప్రధాన న్యాయమూర్తి అయినా ఈ దేశంలో దళితుడు ఏ స్థాయిలో ఉన్నా కూడా మా మనువాదాన్ని బ్రాహ్మణవాదాన్ని వ్యతిరేకిస్తే మాకు వ్యతిరేకంగా మాట్లాడితే ఈ దాడి ఇలాగే ఉంటుందని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు దీన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉండదు సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం దానికి సూటిగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వానికి దమ్ముంటే సెన్సిస్ గవాయి మీద జరిగిన దాడిని ఖండనకే పరిమితం కాకుండా అతని పరమ అతని మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడాల్సిందిగా కోరుతా ఉన్నాం ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టు దా సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరగడం అంటే భారత రాజ్యాంగం మీద దాడి జరగడం భారత రాజ్యాంగ వ్యవస్థల మీద దాడి జరగటం ప్రజాస్వామ్య వ్యవస్థల మీద దాడి జరగడం న్యాయ వ్యవస్థల మీద దాడి జరగటం నూట నలభై కోట్ల మంది భారతీయుల మీద దాడి జరగడం నలభై కోట్ల మంది దళితుల మనోభావాల మీద దాడి జరగడం కనుక ఈ దాడిని నిజాయితీగా చిత్తశుద్ధ ఖండించేటువంటి ధైర్యం కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అది కాకుండా కేంద్ర ప్రభుత్వం ఖండనకే పరిమితమయ్యి ఈరోజు కొంతమంది స్వార్థపరుల చేత కొంతమంది స్వార్థపరుల చేత ఈ రోజు నరేంద్ర మోడీ ఖండించాడు గొప్ప కార్యం అని చెప్పే ప్రయత్నం చేస్తూ ప్రతిపక్షాలైనటువంటి కాంగ్రెస్ ఖర్గే ఏం చేశాడు ప్రియాంక గాంధీ ఏం చేసింది రాహుల్ గాంధీ ఏం చేశాడు సోనియా గాంధీ ఏం చేశాడు ఎందుకు రోడ్లెక్కలేదని చెప్పని ప్రశ్నించే దుస్థితికి దేవడం అంటే ఒకనాడు బా ఒకనాడు రామాయణంలో సుగ్రీవుని అడ్డం పెట్టి వాలిని చంపినట్టు విభీషణ్ణి అడ్డం పెట్టి రాముడిని చంపినట్టు మంత్రోచ్చరణ చేసినందుకు మా శంభూకుడు తలనరికినట్టు ఈరోజు ఉండబడిన మనువాద వ్యవస్థ మా దళితుల మీదే దళితులతో దాడి చేయించి మమ్మల్ని మేము చంపుకునే విధంగా కుట్రలు పండుతూ మా చరిత్రని మాకు మరొకసారి తిరగరాయించే ప్రయత్నం జరుగుతోంది ఎనభై సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏనాటి వరకు నాటి నుండి నేటి వరకు సుప్రీంకోర్టు వ్యవస్థ మీద దాడి జరగలేదు సుప్రీంకోర్టు జడ్జిల మీద దాడి జరగలేదు మా మాలామదిగా పల్లెల మీద దాడులు చేశారు మా గిరిజనుల మీద దాడి చేశారు మా ముస్లింల మీద దాడి చేశారు మా క్రైస్తవుల మీద దాడి చేశారు మా అక్కల చెల్లెలు అత్యాచారాలు చేసి చంపినటువంటి ఉన్నాయి కానీ నేడు ఈ రోజు పల్లెల కాదు పట్టణాలు కాదు ఈ దేశ రాజధాని అనేటువంటి ఢిల్లీ ఉందో ఢిల్లీలో సుప్రీంకోర్టు ఉంది ఆ సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా దళితుడు ఆ దళితుడే మనం దాడి చేస్తే ఈ దేశంలో అన్ని వ్యవస్థలను భయపెట్టని చెప్పని మనువాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఆ మనువాద దాడికి పాల్పడినటువంటి రాకేష్ కిషోర్ ని కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వానికి దమ్ముంటే నరేంద్ర మోడీ మాటలు మాట్లాడే మాటల్లో నిజాయితీ ఉంటే అతన్ని కఠినంగా శిక్షించాలని అతని మీద రాజద్రోహం కేసు నమోదు చేసి ఈ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ నవంబర్ ఇరవై తారీఖున చెలో ఢిల్లీ కార్యక్రమానికి పిలిపించాం ఆ చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనబడినటువంటి సిపిఎం పార్టీ నాయకత్వానికి తెలుగుదేశం పార్టీ దళిత విభాగ నాయకత్వానికి అదేవిధంగా ఎంఆర్పీఎస్ విభాగానికి సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి మా ఉద్యమకారులందరూ కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ నవంబర్ ఇరవై సుప్రీంకోర్టుకే జడ్జి మీద జరిగిన దాడిని నిరసిస్తూ మనం చేసినటువంటి కార్యక్రమానికి చెలో ఢిల్లీ కార్యక్రమానికి పిలిపిద్దాం ఎందుకంటే సుప్రీంకోర్టు ఉంది ఢిల్లీలో ప్రధాన న్యాయమూర్తి ఉంది ఢిల్లీలో ప్రధాన మంత్రి ఉంది ఢిల్లీలో రాష్ట్రపతి ఉంది ఢిల్లీలో అంటే వ్యవస్థలు మొత్తం కూడా ఢిల్లీ కేంద్రం ఉన్నాయి కనుక ఎక్కడ అవమానం జరిగిందో అస్తిత్వాలు కాపాడుకోవడానికి ఆత్మ గౌరవాల పేరు మీద గల్లీలో ఉద్యమాలు చేయకుండా తీసుకుని ఆ ప్రజలందరూ కూడా ఢిల్లీ కార్యక్రమాన్ని చేయడానికి మా నెల్లూరు జిల్లా విశ్వరుపాటి బ్రహ్మయ్య మాది గారికి మా నెల్లూరు జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఆయన నెల్లూరు రావడం కారణం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా సోదరుడు మాతం కృష్ణ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ తరఫున అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు మన నెల్లూరు జిల్లాకు రావడానికి మన అవసరపాడి బ్రహ్మన్న గారు మన సుప్రీం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్మెంట్ దా దాడి జరిగిన సంఘటన గురించి ఈరోజు నెల్లూరు రావటం చాలా మనందరం సంతోషకరమైన విషయం ఎందువల్ల అంటే ఆయన మీద గవాయి మీద గవాయి గారి మీద దాడి జరిగిన ముందుగా దాన్ని ఖండించిన ఏకైక వ్యక్తి మన ఉసిరుపాటి బ్రహ్మయ్య గారు ఎందువల్ల అంటే ఎక్కడ కూడా దళితులకి అన్యాయం జరిగితే దాన్ని ముందుండి ముందు వరుసలో ఉండి తీవ్రంగా ఖండించే నాయకుడు మన ఉసిరుపాటి బ్రహ్మయ్య గారు ఎందువల్ల అంటే ఆయన జాతి కోసం పనిచేస్తున్నాడు మాదిక జాతి కోసం పనిచేస్తున్నాడు అదేవిధంగా ఆ క్రమంలోనే ఎస్సీల్లో కూడా ఎవరికి అన్యాయం జరిగినా కూడా ముందు వరుసలో ఉండి ఆయన ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు ఏ జాతికి ఎస్సీల్లో ఏ జాతికి అన్యాయం జరిగినా ముందు వరుసలో ఉండి దాన్ని తీవ్రంగా ఖండించే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుతూ ఈరోజు దళితులకు నేను నేను ఉన్నాననే విధంగా ఈరోజు మన నెల్లూరు జిల్లాకు వచ్చినందుకు ఆయనకు మనం ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా రేపు చెలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టిన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద చెలో కార్యక్రమం చెలో ఇరవై తేదీ కార్యక్రమానికి మా జిల్లా తరఫున అందరం కూడా మా కార్యకర్తలు కూడా అందరం కూడా చెలో ఢిల్లీ కార్యక్రమానికి విజయవంతం చేసి మీ పోరాటానికి కూడా మేము ఎప్పుడు కూడా వెనకుంటే ముందుండి కూడా మేము ఉంటా ఉంటామని మేము తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా మీరు ఒక ప్రత్యామ్నాయంగా ఎదుగున్నారు అదేవిధంగా జాతి కోసం ఎస్సీల కోసం కూడా మీరు అదేవిధంగా పోరాటం చేసి ముందు వరుసలో ఉండాలని మేము తెలియజేస్తా ఉన్నాం ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ అందరికీ నమస్కారం ఈరోజు మరి నెల్లూరు జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో మరి ఎంఆర్పిఎస్ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీపాటి రమ్మయ్య మాది గారి ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య అతిథిగా చేసి మొన్న జరిగినటువంటి ఢిల్లీలో సుప్రీంకోర్టులో జస్టిస్ రవోయ్ గారి దాడి మీద ఈ నెల నవంబర్ ఇరవై తేదీ సెలో ఢిల్లీ కార్యక్రమానికి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం అన్ని పార్టీలతో కూడా రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకోవడం దానికి ముఖ్య అతిథిగా రమేష్ సౌదరి రమయ్య బాధికారు ఇక్కడికి రావడం చాలా సంతోషం అందరూ కూడా జాతి మొత్తం కూడా ఈ ఒక దాడిని తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది దీంట్లో భాగంగా ముందుగా ఉసిరుపాటి బ్రహ్మయ్య మాది గారు ముందుగా కూడా ఈ ఒక దాడిని తీవ్రంగా ఖండించారు అదేవిధంగా ఈరోజు ఈ ఒక నెల్లూరు జిల్లాలో అంబేద్కర్ భవనంలో అందరితో కూడా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి సెలో ఢిల్లీ కార్యక్రమానికి అందరూ కూడా తరలి తరలి రావాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మేము కూడా అందరం కూడా తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఉత్పడి బ్రహ్మయ్య మాదిరిగా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం అందరూ కూడా ఎవరు సహాయ సహకారాలు వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు